మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Kaleshwaram Project సురక్షితం కాదని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులే చెప్పారని మంత్రి Sridhar బాబు అన్నారు. ఈ నేపథ్యంలో ప్రాజెక్టుకు రూపకల్పన చేసిన మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత KCR ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. 1,00,000 కోట్ల రూపాయలతో కట్టిన Kaleshwaram Project ద్వారా ఉపయోగం ఏం లేదన్నారు. Medigadda Barrage మరమ్మతులు నిపుణులు సూచనల మేరకు జరుగుతున్నాయని తెలిపారు. ఇంజనీర్లు మరియు నిపుణుల సూచనల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం వేచి చూస్తోందని స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చి 3 నెలలు కూడా పూర్తి కాకముందే పలు హామీలను అమలు చేశామని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.